హీరో బాలకృష్ణ హోమ్ మినిస్టర్ అనితకు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చాడనే న్యూస్ అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఇది ఫస్ట్ నేను ఫాల్స్ న్యూస్ అనుకున్నాను, కానీ ఇది నిజంగానే జరిగింది. పాయకరావుపేటలో home minister home minister Anitha సొంత ఊర్లో కొంతమంది టీడీపీ నాయకులు వన్ అనే రెస్టారెంట్లో సమావేశమయ్యారు. అయితే వాళ్ళు ఎంతకీ ఫుడ్ ఆర్డర్ చేయకపోవడంతో మేనేజర్ వచ్చి, సార్ వీకెండ్ కదా, కస్టమర్స్ వస్తున్నారు, మీరు బయటకు వెళ్ళిపోతే మంచిది, లేదంటే ఫుడ్ ఆర్డర్ పెట్టుకోండి అన్నాడు. దీంతో ఈ టీడీపీ కార్యకర్తలందరూ కూడా కోపం తెచ్చుకొని మేనేజర్ని బయటికి ఈడ్చుకెళ్ళి చితక్ కొట్టారు. దీంతో మేనేజర్ యూఎస్లో ఉన్న తన ఓనర్కి ఫోన్ చేసి, సార్ ఇలా జరిగిందని చెప్పడంతో ఆ ఓనర్కి బాలకృష్ణకి కొన్ని సన్నిహిత సంబంధాలు అయితే ఉన్నాయి. ఆయన బాలకృష్ణకు ఫోన్ చేసి, ఇలా నా రెస్టారెంట్ మీద దాడి చేశారు మీ మనుషులు, మీరు చర్యలు తీసుకోండి అనడంతో బాలకృష్ణ హోమ్ మినిస్టర్ అనితకు ఫోన్ చేసి దాడి చేసిన వాళ్ళని అరెస్ట్ చేయండి అని ఆర్డర్స్ వేశాడు. కానీ హోమ్ మినిస్టర్ అనిత సొంత మనుషులు కాబట్టి నేనేం చేయలేనని చెప్పడంతో ఈ పంచాయతీ కాస్త చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళింది. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారు, మన మనుషులే కదా ఊరుకో ఒకసారి కానీ బాలకృష్ణ నచ్చ చెప్పే యోచనలో ఉన్నారు. ఇది జరిగిన మ్యాటర్.